పుస్తకం పరబ్రహ్మ స్వరూపం అని Mansas correspondent doctor K V L Raju పేర్కొన్నారు. పద్మశ్రీ అయ్యంకి వెంకటరమణయ్య జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో విజయనగరం ఫోర్ట్ క్యాంపస్లో గల స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, పుస్తకాలు కొలువై ఉండే దేవాలయం గ్రంథాలయమని, పుస్తకాలతోనూ గ్రంథాలయాలతోనూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు ముడిపడి ఉంటుందని అన్నారు. School of management studies principal professor B S N Raju మాట్లాడుతూ, మంచి పుస్తకాలు కొలువై ఉండే గ్రంథాలయాలు విలువ కట్టలేనివని, విజ్ఞాన భాండాగారాలైన గ్రంథాలయాలను ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని సూచించారు. డాక్టర్ జక్కు రామకృష్ణ మాట్లాడుతూ, చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పిన కందుకూరి వీరేశలింగం మాటలు నిత్య సత్యాలని, అన్ని పుస్తకాలను ఏ ఒక్కరూ కొనుక్కోలేరు కాబట్టి మంచి పుస్తకాలు కొలువై ఉండే గ్రంథాలయాలు విలువ కట్టలేనివని అన్నారు. విజ్ఞాన భాండాగారాలైన గ్రంథాలను ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలకు చేరుకున్న విషయాన్ని విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా గ్రంథాలయాల ఆవశ్యకతపై నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలుగా నిలిచిన బి మాళవిక, బి గౌరీశ్వరి, వి జ్యోతిర్మయి పట్నాయకులకు గ్రంథాలయ సంఘం జిల్లా అధ్యక్షుడు Samudrala Guruprasad, school of management studies principal professor B S N రాజులతో కలిసి Mansas correspondent doctor K V L Raju అందజేశారు. ఈ కార్యక్రమంలో రచయిత కాగుపాటి నారాయణమూర్తి, సంఘం కార్యదర్శి ఎం సుభద్రాదేవి, కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ కె హరికృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పాత్ర పోషించింది. ఒక మనిషి తన జీవితంలో ఎదగా
ఈవీ రాజు గారు చనిపోయారు. విజయనిధి పుస్తకాలు వచ్చాయి. వారు నాకు సన్మానం చేశారు. ఈవేళ మా విజయనగరం కోట ఎంత అద్భుతంగా తయారైందంటే ఆ రాజు యొక్క ఆశయాన్ని, ఎక్కడ బీవీ రాజు యూనివర్సిటీ కావాలన్నారు, అశోక రాజు యొక్క ఆశయాన్ని, ఆంధ్ర ఆశయాన్ని మొత్తం తొమ్మిది మంది రాజులు ఎప్పుడు ఉంటారు. గొప్ప కల్పవృక్షం మానసకే ఇప్పుడు కల్పవృక్షం మా రాజుగారు మీరు వచ్చారు.
కాలం చాలా విలువైనది. మన గురించి ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి వచ్చేసినందుకు కరస్పాండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం తాలూకా ప్రాధాన్యత ఏంటంటే, ప్రతి ఏడాది ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం ఈ రోజుల్లోని పుస్తకాల గురించి, గ్రంథాలయాల గురించి విద్యార్థులకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తుంది. దానికోసం ప్రిన్సిపల్ గారు మేము నిన్న వచ్చి రిక్వెస్ట్ చేస్తాం. పిల్లలు ఇప్పటికిప్పుడు ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ అంటే
That is, if there is one place in the entire campus here that is central to the expectations, serving the aspirations of your goals, In the entire premises, if you have anything which is central piece, that is library. Nothing else. These are all you know, physical systems, buildings and
పాత చొక్కా వేసుకో, కొత్త పుస్తకం కొనుక్కో. అంటే ఎందుకంటే you compromise while you are wearing the your shirt, but always as a learner you acquire knowledge by referring a book.